ఎస్సీ వర్గీకరణ పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సుబ్బారాయుడు అన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్నామని, పునఃసమీక్షించాలని రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు కెడియం సుబ్బారాయుడు డిమాండ్ చేశారు. బనగానపల్లె పట్టణంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని రెండు వేల నాలుగులో కొట్టివేసిన సుప్రీంకోర్టు ఇప్పుడు ఎందుకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని ప్రశ్నించారు. ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలు సరికాదని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అసంతృప్తిని మిగిల్చిందని అన్నారు.
స్వాతంత్రం వచ్చిన నుంచి మాదిగళ్ళు మాలళ్ళు అన్నదమ్ముల లెక్క మేము బతుకుతుంటే మా మధ్య రాజకీయము లబ్ధి కోసము ఈరోజు మాలలను మాదిగల సందున చిచ్చు పెట్టి మీరు లబ్ధి పొందుతున్నాడు.
అన్నదమ్ములాగా ఉన్నటువంటి మా మధ్య మా మధ్య చిచ్చు పెట్టి లబ్ధి కోసం చిచ్చు పెట్టి మీరు లబ్ధి ఇది న్యాయం కాదు.
అది న్యాయమేనా అని మేము మాలవాడ తరపున మేము అడుగుతున్నాం. మళ్ళా ఈ యొక్క జీవోను రద్దు చేసి మాలలకు మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం.
దయచేసి రద్దు చేసి చేయడం సార్.
ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆ రోజు జీవో రద్దు అయిపోయింది. అదే సుప్రీంకోర్టులో మళ్ళీ ఈరోజు దాన్ని అప్లై చేయడము అది కరెక్ట్ అని అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే దాన్ని రద్దు చేసి మాలలకు మాలలకు ఒక న్యాయం చేయాలని చెప్పి మేము అడిగి ముగిస్తున్నాం.
మా అన్నదమ్ములు.